ఎక్కువ తెలివి ఏడుపులకు కారణం తక్కువ తెలివి తన్నుల కారణం అంట అదే కదా మరి కొన్ని మనం వదిలేస్తే ఎదుటోళ్ళు బాగుంటారు కొన్ని మనల్ని వదిలేస్తే మనం బాగుంటుంది జనాల దగ్గర ఎలా ఉండాలో నేర్చుకుని నేర్చుకుని బుర్ర పని చేయట్లేదు మా వాళ్ళు మాత్రం నేర్పించడంలో అలసిపోవట్లేదు నేర్చుకుంది ఓర్చుకుంది చాలా రాయి మనలా మనం ఉండలేక నలిగిపోయింది చాలు ఇంకా అయినా మనం చదువుకున్న పుస్తకాల్లో ఉండేది ఇప్పుడు సమాజంలో లేదు సమాజంలో ఉండేది పుస్తకాల్లో ఎక్కడ కనబడదు బాగా చదివిన అందరి కింద బానిసాడు ఏమి చదవడం అందరిని ఏల్తున్నాడు రెండు సార్లు మనుషులు నమ్మాక మూడోసారి నమ్మాలంటే భయం అవుతుంది కానీ మనల్ని మోసం చేసినోడికి అది ఒక మంచి హాబీ అయిపోతుంది దేవుడు ఈ బాధని కష్టమనాలా కర్ అనాల అర్థమైతే అర్థమైతలేదు ఎదుటోళ్ళు మనల్ని మోసం చేశారనో చీట్ చేశారనో మనం ఫీల్ అవుతున్నాం గానీ నమ్ముతుంది మనం బాధపడుతుంది మనం అంటే తప్పంత మందే అంతే కదా ప్రతి ఒక్కరితో అవసరానికి మించిన ఫ్రెండ్లీనెస్ ఉండకూడదు అవతలోడు ఎంత తోపైనా సరే ఒకటి లేదా రెండు సార్ల కంటే ఎక్కువ కాల్స్ చేయొద్దు ప్రతి ఒక్కరిని సంతోష పెట్టాల్సిన అవసరం మనకి లేదు అడగకుండానే మన తెలివితేటలన్నీ అవతల వాళ్ళ మీద రుద్దొద్దు అవసరం లేదు నెక్స్ట్ ఏం చేయబోతున్నాం అనేది అందరికి ఊపుకుంటూ చెప్పేకూడదు తక్కువగానే మాట్లాడదాం సీక్రెట్ ని సీక్రెట్ లానే ఉంచు మనందరికి కొత్త కాదు చిన్న మంచి జరుగుతుందంటే ఈర్చపడే కళ్ళు ఎత్తి చూపే వేళ్ళు మన మీద